కార్తీక పౌర్ణమి దీపారాధనం ముక్తిమార్గ సోపానం. మందరుడి భార్య వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతోషించి, అమ్మా, ఈ దినము కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ రాత్రి దేవాలయములో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకుని వచ్చేదను. నీవు ప్రమిదను ఒత్తిని తీసుకుని రమ్ము. ప్రమిదను ఒత్తిని తెచ్చిన ఫలమును నీవు అందుకొనుము అని చెప్పిన తోడనే ఆమె సంతసించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయముచే అలికి ముగ్గులు పెట్టి తానే స్వయముగా ఒత్తులు చేసి 2 ఒత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదలో పోసి దీపారాధన చేశాను. అటు తర్వాత తనకు కనిపించిన వారిని ఎల్లా ఈరోజు రాత్రి ఆలయముందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్ము అని చెప్పాను. ఆమె కూడా రాత్రి అంతయు పురాణము వినను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతనతో కాలము గడిపి అంత్యమున ముక్తి నొందెను. శుభం భూయాత్.